కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఖండించారు. ఈ సందర్భంగా రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మతి స్థిమితం లేనిది మాజీ సీఎం జగన్కు కాదని గుర్తు చేశారు. యాభై సంవత్సరాలు నిండిన బీసీలకు ఇస్తామన్న పింఛన్లు ఎప్పుడు ఇస్తారో మంత్రి సుభాష్ చెప్పాలని డిమాండ్ చేశారు. తొంభై తొమ్మిది పైసలకే ఉర్సా కంపెనీ వైజాగ్ భూములు కట్టబెట్టిన చంద్రబాబు మానసిక పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా జగన్మోహన్ రెడ్డిపై అనవసర వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. ఇప్పటికైనా హామీలు అమలు విషయంలో జాప్యం ఎందుకో సమాధానం చెప్పాలని, లేకుంటే ముఖ్యమంత్రిని విశాఖపట్నం పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయాలంటూ మంత్రి సుభాష్పై నిప్పులు చెరిగారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందులో ఉన్నటువంటి ఒక ఆఫీసర్, ఒక పోలీస్ ఆఫీసర్ గారు అయితే క్రేటా కారు కూడా అడిగారని చెప్పి ఇవాళ కొత్తపేటలో కోడై కూస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఎవరైతే హౌసింగ్ డిపార్ట్మెంట్ లో ఇల్లు కట్టుకోవాలనేటువంటి వారిని మోసం చేసినటువంటి కార్యక్రమంలో కానీ, లేదా ఇవాళ మందు విచ్చలవిడిగా నియోజకవర్గంలో అమ్ముతున్నటువంటి కార్యక్రమాలు కానీ, ఈ అన్నింటికి ఉన్నటువంటి బాసు ఇక్కడ ఉన్నటువంటి బీటాక్స్ బండారు సత్యేంద్రరావు గారు అనే విషయం కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే మరి సుభాష్ గారు అన్న మాట కట్టుబడి ఉండాలి. ఏదైతే వారు రేపు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు బీసీ సోదరులందరికీ మరి ఏదైతే ఉన్నటువంటి క్యాబినెట్ లో కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి చెప్పిన మాటని బలహీన వర్గాల సోదరులందరికీ యాభై సంవత్సరాలు దాటిన వారికి ఎప్పటి నుంచి పెన్షన్లు ఇస్తారో వారు మరి సద్విమర్శ చేస్తున్నాం కనుక సమాధానం చెప్పాలని తొంభై తొమ్మిది పైసల రూపాయలకి చంద్రబాబు నాయుడు గారిని హాస్పిటల్లో ఎప్పుడు జాయిన్ చేస్తారో మరి ఆ డేట్ కూడా మాకు సెలవు ఇవ్వాలని చెప్తున్నాం. అలాగే ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో అమరావతి పేరుతో దోపిడీ అందరూ మనందరం చూస్తూ ఉన్నాం. ఒక్కటే ఉదాహరణకు మనం తీసుకుంటే యాభై ఎనిమిది వేల ఎకరాలు ఉంది, అది సరిపోదన్నట్టు ఇంకా నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటానని చెప్తున్నాడు. ఆయన ఏదో అభివృద్ధి చేస్తారు అనుకోండి, కానీ మరి వాస్తవాలు మనం ఒకసారి చూస్తే ఒకసారి మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఏం చేశారు? తెలంగాణలో కేసీఆర్ గారు కూడా సచివాలయం కట్టారు. దానికి శాశ్వతమైన సచివాలయం కట్టారు వారు. ఈ శాశ్వతమైన సచివాలయం కట్టడానికి మరి ఆ రోజు తెలంగాణ ప్రభుత్వానికి ఆరు వందల పదమూడు కోట్లు ఖర్చు అయింది. మరి అలాగే మన రాష్ట్రంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కేసీఆర్ గారు అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. వీరు టెంపరీ సచివాలయం కట్టారు షెడ్యూల్తో. అది కూడా వర్షం వస్తే వాటర్ నీరు కూడా లోపల కూర్చేసేటువంటి టెంపరీ సచివాలయం కట్టారు. ఎంత ఖర్చు పెట్టి ఇక్కడ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి ప్రజల నెత్తిన భారం పెట్టి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసి దాన్ని రాజధాని పేరు పెట్టి మరి లోకేష్ గారిని అత్యంత ధనవంతుని చేసుకోవడం కోసం ఈరోజు మీరు ప్రజాధనాన్ని ఈ రకంగా లూటీ చేయడం ఎంతవరకు సబబని చెప్పి మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే గ్రామానికి వచ్చి మూడు లోన్లు ఇచ్చి అవి కూడా మరి కేవలం జనసేన కోటి, బీజేపీ కోటి, తెలుగుదేశానికి కోటి, గ్రామానికి వచ్చి మూడు లోన్లు ఇచ్చి కేవలం అయిపోయిందంటే దుకాణం సర్దేసే కార్యక్రమం మరి ఈ యొక్క ప్రభుత్వం ఎవరైతే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఈ కొంతకాలంలో ఇరవై ఐదు వేల పోస్టులు డిఎస్సి పోస్టులు ఖాళీ ఉంటే కేవలం పదహారు ఇచ్చి పదహారు వేలు నోటిఫికేషన్ మాత్రం పిలిచి చేతులు దులుపుకునే కార్యక్రమం చేశారు. దావోస్ వెళ్ళి లక్ష అరవై ఎనిమిది వేల కోట్లు రేవంత్ రెడ్డి గారు తెచ్చుకుంటే వీళ్ళు మరి సుమారు ముప్పై నలభై కోట్ల రూపాయల హోటళ్ళకి దుబారా ఖర్చు చేసి తల్లి ఉన్నటువంటి తండ్రి కొడుకులు వెళ్ళి సున్నా చేసి ఒక రూపాయి పెట్టుబడి కూడా తేకుండా తిరిగి ఇలా రాష్ట్రానికి వచ్చారని వేలు ఉద్యోగాలు ఇచ్చామని చెబుతున్నారు. మరి ఎనిమిది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తుంటే, అలాగే ఎవరైతే మరి ఉన్నటువంటి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మరి ఏదైతే అనకాపల్లిలో ఉన్నటువంటి హైడ్రోజన్ ప్రాజెక్ట్ కానీ ఎటువంటి శంకుస్థాపనలు జరిగితే అవన్నీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మళ్ళీ వీళ్ళు తగుదనమ్మా మేం చేసామనేటువంటి కలర్ అవడం కోసం లోకేష్ గారి చర్చ రెండోసారి చేయించే కార్యక్రమం చేస్తున్నారు. ఆయన కూడా అర్థమయ్యేలా చెప్పాలంటే మరి సినిమా స్టైల్లోనే చెప్పాలి కనుక మరి ఆలీ గారి సినిమాలోనే ఇంకో డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ ఏంటంటే యమలీల సినిమాలో డైలాగు జరగాలి చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అని చెప్పి వారు అంటూ ఉంటారు. ఎవరైనా పిచ్చోడు ఎవరైనా చెల్లి పెళ్లి మళ్ళీ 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 జరగాలని ఏమన్నా కోరుకుంటారా? ఈ తెలుగుదేశం పార్టీ యొక్క తీరు ఆ రకంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొదలెట్టిన ప్రాజెక్టుల్ని మళ్ళీ రెండోసారి మొదలెట్టి ఈ రోజు ఈ సామెతకి కరెక్ట్ గా మరి అర్థం వచ్చే విధంగా వారు చేస్తున్నారు. నాయకుల యొక్క తీరు యొక్క అవినీతి తారాస్థాయికి చేరింది. చికెన్ సెంటర్ దగ్గర మొదలెట్టి వీళ్ళు బ్యాంకర్ల వరకు, చిట్ ఫండ్స్ వరకు కూడా ఎవరైనా ప్రజలను మోసం చేస్తే వారి డబ్బులు డబ్బులు పట్టేసి వారిని కూడా మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు.